తూర్పుగోదావరి జిల్లాలో గత 3-4 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో Anaparthi నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో చేతికొచ్చిన పంట నీట మునిగింది. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. నీట మునిగిన పంట పొలాలను Anaparthi ఎమ్మెల్యే నల్లమల్లి రామకృష్ణారెడ్డి పరిశీలించి రైతులకు భరోసా కల్పించారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం తూర్పుగోదావరి జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, ఇప్పటికే తుఫాను ప్రభావంతో పంట పొలాలు పూర్తిగా ధ్వంసమైనట్టు తెలుస్తున్నాయి. దీని మీద అప్డేట్స్ ఏంటి?
Good morning Pavani. గత 4 రోజుల నుంచి తుఫాను వల్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా రైతులు ఇప్పుడు చేతికొచ్చిన పంట నష్టపోయిన రైతులకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. బిక్కవోలు మండలం బిక్కవోలులో గత 4 రోజులుగా తుఫాను వల్ల కురుస్తున్న భారీ వర్షాలకు తడిచి వరి దుబ్బులను పరిశీలించి పంటల నష్టాలను పరిశీలించారు. అలాగే గత 3 రోజుల నుంచి ఈ అధిక వర్షాల వల్ల ఆలగాలం శ్రమించిన పంట చేతికొచ్చే టైంకి కూడా రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ తుఫాన్ రావడం వల్ల రైతాంగం గత కొన్ని రోజులు కూడా అధికారులు అప్రమత్తమయ్యారు. దాంతోపాటుగా జిల్లాలో ఈ కొన్ని వందల హెక్టార్లలో ధాన్యం సేకరణ చేపడుతున్న నేపథ్యంలో, వరి కోతల నేపథ్యంలో కూడా ఈ అధిక వర్షాల వల్ల రైతులు పొలంలోనే కూడా కుంగిపోయిన పరిస్థితి నెలకొంది. పంట చేతికొచ్చే టైంలో కూడా ఇలాంటి వర్షాలు రావడంతో ఆలకాలం శ్రమించిన పంట అంతా వృధాగా పోయే పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం బిక్కవోలు మండలంలో 15,000 ఎకరాలు పంట పొలాలు ఉండగా కానీ మినిమం 5,000 ఎకరాలు పైగా పంట నష్టం వచ్చినట్లుగా అధికారులు అంచనా వేశారు. అయితే ఈ పంట నష్టం ఇంకా ఉందని కూడా చెప్తున్నారు అధికారులు. అలాగే జిల్లా కలెక్టర్ కూడా తుఫాను ప్రభావిత ప్రాంతంలో కూడా అప్రమత్తం చేశారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఆదివారం నాటికి బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండంగా రూపాంతరం చెందుతుంది. అయితే సోమవారం ఉదయానికి నైరుతి దీని పక్కనే ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో బలపడే అవకాశం ఉందన్న వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ముందస్తుగా అప్రమత్తం చేసింది. సుమారు రైతులు ఎటువంటి వరి కోతలు కానీ కొయ్యవద్దు, అలాగే దాంతోపాటుగా ముందుగానే అధికారులు ప్రత్యామ్నాయంగా చూసుకోవాలన్నారు. దాంతోపాటుగా సైక్లోన్ హెచ్చరికల దృష్ట్యా జిల్లాలో అన్ని మండల అధికారులు కూడా హెల్ప్ సెంటర్లను కూడా ఏర్పాటు చేశారు. పావని,
Nallamilli Ramakrishna Reddy కూడా పరిశీలించారు. వాళ్ళకైతే ఒక భరోసా కల్పించినట్టు తెలుస్తుంది. అంటే ప్రభుత్వం ఏమైనా సహాయం చేసే అవకాశం ఉందా?
అయితే Anaparthi ఎమ్మెల్యే Nallamilli Ramakrishna Reddy పరిశీలించారు. అయితే నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని, రైతులు ఎవరు ఇబ్బంది పడొద్దని కూడా చెప్పారు. అయితే ఆయన నిన్న బిక్కవోలు మండలంలో పలు గ్రామాల్లో కూడా ఆయన పంట పొలాలని పరిశీలించారు. రైతులు ఎటువంటి ఇబ్బందులు పడొద్దు, ఈ విషయంపై కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన న్యాయం జరిగేలాగా రైతులందరికీ వాళ్ళని ఆదుకునే విధంగా తమ వంతు కృషి చేస్తానని కూడా రైతులకి భరోసా ఇచ్చారు. Pavani.
Right Satyanarayana, thanks for the updates.